ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
శ్రీదేవ్యై.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
శ్రీదేవ్యై.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
శ్రీదేవ్యై.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
శ్రీదేవ్యై నమః.
జయ బోలో గాయత్రి మాతాకి జై. నీళ్ళు కళ్ళ కద్దుకోండి. చెంబులో ఉన్నటువంటి పవిత్ర జలాన్ని ఒక్కసారి నేత్రాచమనం చేసుకోండి. ఆచమ్య ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. అదా స్వాహ అన్నప్పుడు నెయ్యి వేస్తూ ఉండాలి. ఇదం నోమ అన్నప్పుడు పొడి వేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు కదా, మహిళా వాలంటీర్ మనులు, వాళ్ళు తప్పనిసరిగా హోమగుండంలో మధ్య మధ్యలో సమయాలు కర్రలు దొడ్డు కర్రలు పెట్టాలి. నెయ్యి ఆవు నెయ్యి ఏమైనా లేకపోతే ఆవు నెయ్యి కూడా వేయండి. ఓం సద్యోజాతముఖోద్భవ మను బ్రహ్మణేభ్యో నమః స్వాహ.
బ్రహ్మణైదం నమః.
ఓం సద్యోజాతముఖోద్భవ బ్రహ్మణే.